రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలనే లక్ష్యంతో ఏపీ ప్రభుత్వం నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ ను బాపట్ల జిల్లా ఈపూరు మండలం ఇనుమెల్ల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా A P assembly chief whip G V Anjaneyulu ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇందులో భాగంగా విద్యార్థుల ప్రగతి నివేదిక పరిశీలించి తల్లిదండ్రులతో ముచ్చటించారు. అనంతరం జీవీ ఆంజనేయులు మాట్లాడుతూ పిల్లల సత్ప్రవర్తనతో మెలిగేలా తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు కూడా కనిపెడుతూ ఉండాలన్నారు. రోజు మొత్తం మీద ఎక్కువ శాతం పిల్లలు స్కూల్లోనే గడుపుతున్నారన్న ఆయన తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులకు కూడా అంతే బాధ్యత ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రాష్ట్రానికి భవిష్యత్తు తీర్చిదిద్దేటువంటి వాళ్ళు నేటి విద్యార్థులు. అలాంటి వారిని మన ఉపాధ్యాయులందరూ అలాగే పేరెంట్స్ సమిష్టి కృషితోటి వారిని ఉత్తమంగా తీర్చిదిద్దాలని సందర్భంగా నేను కోరుతున్నా. ఒక టీచర్స్ మీదనే భారం వదిలేస్తారు కొంతమంది, అంటే తల్లిదండ్రులు ఎప్పుడు పొలం పనులు ఆ బిజీ గురించి ఆలోచిస్తారు. కానీ తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలి. టీచర్స్ ఒక్క టీచర్స్ బాధ్యత ఉంటుంది, తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలి. అప్పుడప్పుడు పిల్లలు వచ్చి టీచర్స్ కలవటం, మా అబ్బాయి లేదా మా అమ్మాయి ఎలా చదువుతుంది అడగడం, దాంట్లో ఏమైనా సలహాలు తీసుకోవటం, ఉపాధ్యాయులతో ఇంటరాక్షను, అలాగే పిల్లల యొక్క సమస్యలు కూడా అడిగి పిల్లలు కూడా వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవడం, ఆ సమస్యలు పరిష్కరించి వాళ్ళు సంతోషంగా ఉండేట్టు చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉపాధ్యాయుల మీద ఉంటుంది. పిల్లల్ని చాలా ప్రేమగా చూస్తే వాళ్ళని కొట్టడము పొద్దాకల అలా కాకుండా వాళ్ళని ప్రేమగా దగ్గర తీసి వాళ్ళని చేస్తే వాళ్ళు చక్కగా చదువుకుంటారు, మంచి ఉత్తమ భావి భారత పౌరులుగా ఎదుగుతారు. ఆ విషయాన్ని తల్లిదండ్రులందరూ గుర్తుపెట్టుకోండి. ఊరికే పిల్లల మీద చిరాకు పట్ట, కోపపట్ట, కొట్టడం అలా చేస్తే వాళ్ళు సమాజం మీద ద్వేషం పెంచుకుంటారు, తల్లిదండ్రుల మీద ద్వేషం పెంచుకుంటారు. దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. అందుకని మీ అందరినీ కోరేది ఏంటంటే పిల్లలకి తల్లిదండ్రుల మీద, పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు ప్రేమించాలి, గురువులు గౌరవించాలి. సో తల్లి తండ్రి గురువు దైవం అన్నారు పెద్దలు. అందువలన పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు గౌరవించాలి, పెద్దల్ని పూజించాలి, గురువుల్ని పూజించాలి. సో ఆ విధంగా అప్పుడే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇలాంటి మంచి సాంప్రదాయాలు పిల్లలకి అలవాటు చేయాలి. ఒక పక్క తల్లిదండ్రులు, మరో పక్క గురువులు, అందరూ కూడా పిల్లల్ని తీర్చిదిద్దే దాంట్లో బాధ్యత తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి నా సొంత గ్రామం ఇనిమెళ్ళ. సో ఈ ఊర్లో నా మొదటి కార్యక్రమం, నేను చీఫ్ విప్ అయినాక మొదటి స్కూల్లో ఇక్కడే రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
లోకేష్ గారు ఈరోజు నలభై ఏడు వేల పైచిలుకు స్కూల్స్లో ఒకే రోజు ఈరోజు ప్రోగ్రామ్స్ జరుపుతూ ఉన్నారు, పేరెంట్స్ డే. సో ఈ విభిన్నంగా నడుపుతూ ఉన్నారు. ఈ విధంగా లోకేష్ గారు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది భావితరాల భవిష్యత్తుకి బాటలు వేస్తుంది ఈ ప్రోగ్రామ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడి నుండి చిన్నపిల్లల మీద అటు తల్లిదండ్రులు ఇటు విద్యార్థులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళని చక్కగా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని అందరినీ కోరుకుంటూ, చిన్నారుని ప్రతిరోజు ఒక గంట ఫిజికల్ ఎక్సర్సైజ్ ఆటలు ఆడించాలని హెచ్ఎం గారిని ప్రత్యేకంగా నేను కోరుతున్నా. పిల్లల కోసం టైం కేటాయించే games period one hour compulsory ప్రతిరోజు జరపాలి.
తప్పనిసరిగా సార్.
ఈవినింగ్ రోజు వన్ అవర్, ఇంకా చదువు చదువు రోజంతా కాదు, వన్ అవర్ మాత్రం పిల్లలకి ఆటలు, ఆటలు కావాల్సినటువంటి గేమ్స్ కిట్స్ ఏమన్నా కావాలంటే ఇవ్వండి, నేను మన ఊరికి నేను అరేంజ్ చేస్తాను, గేమ్స్ కిట్స్ అరేంజ్ చేస్తాను.
అట్లా తప్పనిసరిగా అట్లాగే అట్లాగే.
అది వెంకటేశ్వరరావు గారు కోఆర్డినేట్ చేయాలి.
ఓకే.
ఏం కావాలో లిస్ట్ ఇవ్వండి పిల్లలు ఆడుకోవటానికి. ప్రతిరోజు గేమ్స్ పీరియడ్ కంటిన్యూ చేయాలి. తర్వాత కూడా నాలాగనే మా జీవిక ఉంటాడు, పేరెంట్స్ ఉంటారు. ఏదైనా పిల్లలకి ఏదైనా ఆట వస్తువులు పాడైపోగానే మళ్ళీ కొనటం, మళ్ళీ ఆడించడం.
అలాగే.
ఆటల్లో రాజీ లేకుండా పిల్లలు ఎప్పుడు సంతోషంగా ఉంచాలని చెప్పేసి టీచర్స్ని, పేరెంట్స్ అందరినీ కూడా కోరుకుంటూ వారికి ఒక బంగారు భవిష్యత్తు ఇవ్వాలని, వారి చదువు, వారి యొక్క మంచి లక్షణాలు, వాళ్ళకి ఒక సద్భావనలు, ఒక సదాలోచనలు, ఉత్తమ ఆశయాలు వాళ్ళకి రావ ఉండాలని కో పిల్లలందరికీ ఉండాలని కోరుకుంటూ, ఆ విధంగా తల్లిదండ్రులు, పేరెంట్స్ వాళ్ళకి అలాంటి ఉత్తమ భావాలు, ఉన్నత ఆశయాలు నెలకొల్పాలని టీచర్స్ని, పేరెంట్స్ అందరినీ కోరుకుంటూ, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పేరెంట్స్కి, అలాగే టీచర్స్కి, అలాగే పాల్గొన్నటువంటి అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.